Welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ రేపైతే శ్రితజాకి లగ్నపత్రిక రాసుకోవడానికి వస్తున్నారు. ఫస్ట్ ఖమ్మం నుంచి మా ఇంటికి వచ్చిన ఫస్ట్ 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 గెస్ట్ మా పిన్ని, మా అమ్మలాగా చాలా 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 ఇష్టం మాకు చిన్నప్పటి నుంచి. ఒక్కసారి ఇటు తిరుగు. అయితే మా పిన్ని, ఇటు తిరుగు ఒకసారి. మా పిన్ని వంకాయ పచ్చడి చాలా బాగా చేస్తుంది అనమాట. మేమందరం ఒక చోట కలిసి ఉన్నాం బ్రాహ్మణ్ బజార్లో ఖమ్మంలో మా ఆయన ఉన్నప్పుడు. అయితే ఎక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తుండే వాళ్ళం. వంకాయ పచ్చడి సూపర్ చేసేదన్నమాట. ఖమ్మం ఎన్నిసార్లు వెళ్ళినా చేపించుకొని వద్దామంటే అసలు కుదిరేది కాదు. ఇవాళ దొరికింది. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి ఇదిగోండి వంకాయలు తీసుకొచ్చాను. ఇదిగోండి వంకాయలు తీసుకొచ్చాను, పచ్చిమిర్చి, టమాటా, ఒక ఆనియన్ కూడా వేస్తుందంట, ఆనియన్ కూడా తీసుకొస్తాను. ముక్కలుగా కట్ చేస్తుంది పాప, మొత్తం పిన్నే చేస్తుంది. నేను బియ్యం కడిగి రైస్ పెట్టాలి. ఇక్కడికి వచ్చాక కూడా పిన్నికి పని తప్పట్లేదు. పిన్ని అది చూడు, ఏం లేదా? ఏదో అంటున్నట్టుంది. సో చకచకా కట్ చేసి అయితే పచ్చడి చేస్తుంది. సో కాబట్టి ఈలోపు కట్ చేసేసరికి నేను రైస్ పెట్టుకొని రైస్ కడిగేసి రైస్ పెట్టేస్తాను కుక్కర్లో. ఓకేనా పిన్ని? సో చూడండి ముక్కలన్నీ కట్ చేసింది. ఆయిల్ వేసి బాండీలో ఫస్ట్ వంకాయ ముక్కలు వేసేసింది. వెల్లిపాయ కావాలి కదా పిన్ని? ఇగో చింతపండు నేను కొంచెం చాలా, ఇది చింతపండు ఇంకొంచెం కావాలా? సో ఇంకొంచెం కావాలంటే చింతపండు. ఇక్కడ టమాటో ముక్కలు కట్ చేసింది, పచ్చిమిర్చి రెడీ చేసింది. ఇంకొంచెం చింతపండు అంటే ఇస్తాను.
కరోనా వచ్చి ఉన్నా.
సో టమాటో ముక్కలు కూడా వేసి కలిపింది. పసుపు అవి ఇప్పుడు వేయక్కర్లేదా పిన్ని? సో మగ్గుతున్నాయి చూడండి చక్కగా. ఒక పక్కన పాలు పెట్టాను, బియ్యం కడిగి పెట్టాను, తర్వాత పెట్టేస్తాను. ఇది సంగతి.
నన్ను తీయకే.
సో మగ్గుతుంది వంకాయ పచ్చడి. నాకు ఇష్టమైన వంకాయ పచ్చడి చేస్తుంది మా పిన్ని. పాపం పిన్ని రాగానే పని చెప్పా అనమాట, వంట చేయమని.
ఏ పర్లేదులే ఇస్తాను.
పిన్ని కోసం ఎదురు చూస్తున్నా ఈ పచ్చడి చేయించుకోవాలని. నిజంగా చాలా సంవత్సరాలు అయిపోయింది. శ్రితజాకి 2 ఏళ్ళప్పుడో ఏమో. అగ్గో మా శ్రితజ వచ్చేసింది.
ఏం సంగతులు? ఎంత పొడుగున్నావే.
ఎంత పొడుగు, ఎంత పొడుగు. మాట్లాడావా?
మాట్లాడు.
వంకాయ పచ్చడి చేపిస్తున్నా, అమ్మమ్మ చేసే వంకాయ పచ్చడి.
అదే అదే అక్కడికి వచ్చి
ఇప్పుడు నేను గోరింటా గ్రైండ్ చేయాలి, ఇప్పుడు నన్ను చంపేస్తుంది.
నేను ఇప్పుడే ఇస్తాను, ఈ ఫోన్ కొట్టేస్తాను.
అది అమ్మా మగ్గుతుంది చూడు.
ఇదేం తీస్తావు? ఆల్రెడీ తీసావుగా. మగ్గుతుందంట మమ్మీ, తీయమని అంటుంది గైస్. మా అమ్మమ్మ ఇక్కడ ఇవి ఒలుస్తుంది.
వెళ్ళిపోయాను.
నువ్వు ఇక్కడ గోరింటా గ్రైండ్ చేస్తున్నాను చెప్పు.
నా కోసం గోరింట గ్రైండ్ చేస్తుంది కవిత.
కవిత
వచ్చినా కానీ బాగుండదు.
సో పచ్చడి ఇవన్నీ మగ్గినాయి మంచిగా. ఆనియన్ ఇప్పుడే వేస్తావా గ్రైండ్ చేసేటప్పుడా?
గ్రైండ్ చేసి
చింతపండు కూడా. ఇదంతా వేరే దాంట్లోకి తీసుకుందనమాట. సో నేను గోరింటాకు మరి పచ్చడి ఇది చల్లారాలుగా ఎట్లాగూ. పచ్చిమిర్చి వేసింది, కొంచెం ఆయిల్ వేసింది కొద్దిగా. అవి చిట్లవా టప్ టప్ మన పేలుతాయి అవి.
తేడా కానీ కొంచెం పోపు గింజలు కావాలి, మెంతులు.
శనగపప్పు ఇందులో వేయాలా?
వద్దు, శనగపప్పు, మినపప్పు,
మినపప్పు అని మినపప్పు తీస్తాను, ఒక్క నిమిషం.
మినపప్పు మెంతులు.
మినపప్పు, పచ్చిమిర్చి, మెంతులు వేసి వేయిస్తుంది అనమాట అందులోకి. చాలా బాగా చేస్తుంది పచ్చడి అసలు. యమ్మీ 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 యమ్మీ. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది. సో చూడండి,
ఇది కొద్దిసేపు చల్లారాలంట. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవడం. డెలిషియస్.
వెళ్ళాం.
సో చూడండి మిక్సీ వేస్తుంది. ఫస్ట్ టమాటో పచ్చిమిర్చి వేసింది అనమాట. అవి గ్రైండ్ చేశాక ఇవి చేస్తావా పిన్ని? దాంట్లో పసుపు వేయాలా ఇప్పుడు?
పోపులో వేద్దాం.
పోపులో వేస్తుందట. సో ఇది గ్రైండ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసింది. జస్ట్ ఇట్లా ఇట్లా వేసే అవి కూడా
కట్టవు అబ్బో, ఒక్కసారి రెండు సార్లు.
సరే, ఇట్లా ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేయాలంట. So okay, so అవి తీసేసింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వెల్లిపాయలు వేస్తున్నావా? ఉల్లిగడ్డలు వెల్లిపాయలు వేస్తుంది.
ఒక్కసారి అవి కూడా కొంచెం మిక్స్ అయిపోయి.
చూడండి వెల్లుల్లిపాయను ఉల్లిగడ్డ కూడా గ్రైండ్ చేసి వేసేసాము. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలంట, అంతేనా? ఉప్పు వేయలేదుగా?
వెయ్యి, అది మర్చిపోయినా.
ఉప్పు ఇప్పుడు వేసి కలుపుతాం, మర్చిపోయాం హడావుల్లో ఆనందంలో. సో ఉప్పు కూడా వేసాను. సారీ పిన్ని, ఇంకేం చేయట్లేదు నేను.
ఏ వదిలేసే, నీకు తెలియనమ్మా ఉద్దపప్పు.
ముద్దపప్పు వండనా? నువ్వు మా ఇంటికి వస్తే నేను.
అయ్యా వదిలేయమ్మా, మన ఇంట్లో మనకేంటి.
సో ఇప్పుడు దీనికి పోపు వేసేద్దాం మనం. సో పోపు వేగుతుంది అనమాట.
కలుపు. మాడుతుంది మాడుతుందంట.
వేసి లేచేది
నాకు ఇట్లా సౌండ్ ఇష్టం.
పోపు వేసేసింది ఒకసారి. పచ్చడి ఎమ్మి ఎమ్మి వంకాయ పచ్చడి ఎంత బాగుంటుందంటే చాలా సంవత్సరాల తర్వాత తింటున్నా. ఇప్పుడు తినేటప్పుడు మా శ్రీతేజ టేస్ట్ చూసి చెప్తుంది.
ఉప్పు సరిపోయిందా? తక్కువైంది కదా, చాలా.
సరిపోయింది.
ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. పిన్ని వచ్చిన సందర్భంలో నేనేం చేయలేదండి, మా పిన్నే నాకు వంకాయ పచ్చడి చేసి పెట్టింది. నాకు చాలా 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 హ్యాపీ అనిపించింది.
అన్నాని గడ్డ వేయాలి, గడ్డ వేయాలి.
ఈరోజు వంకాయ పచ్చడి వేసుకొనే తింటున్నాము. సో మా పిన్ని చేసిన వంకాయ పచ్చడి. నెయ్యిదే లేదా?
అమ్మ అదొక్కటి తీసుకురా పోమ్మ.
నెయ్యి తీసుకొస్తాను.
కొంచెం కొంచెం.
మా పిన్నిది పెద్ద చెయ్యి అనమాట. చూడండి, అగో శ్రీతజ నెయ్యి వేస్తుంది.
ఇది ఆవు నెయ్యా?
ఏ కాదు.
ఎల్లో ఎల్లో ఉంది.
ఏం లేదు, అది గేదె నెయ్యి. కల్పింగ్స్ కల్పింగ్స్. ఎట్లొచ్చింది పిన్ని?
బాగుంది, కానీ ఇంకా కాస్త తక్కువే ఉప్పు.
ఇంకా తక్కువే ఉందా? నువ్వు ఇంకెక్కువ వేస్తావు అటు. నేను కొంచెం తక్కువే వేస్తాను, బీపీలో వాళ్ళం కదా. అంటే నాకు భయం, ఎక్కువ అయితే వేస్ట్ అవుతుందని భయం. ఒకసారి కలిపినవానే.
పచ్చిమిరపకాయలు ఘాటు ఉంది కదా.
పచ్చిమిరపకాయలు కారమే ఉన్నాయి.
కానీ పచ్చడి కారంగా బాగుంది, నాకు నచ్చింది. కారంగా బాగుంది.
Nenu పిచ్చి ఫ్యాన్ ఈ వంకాయ పచ్చడికైతే. అప్పుడు కూడా చేయించుకునేదాన్ని కదా పిన్ని, అక్కడ ఉన్నప్పుడు కూడా. ఈయనకి ఇష్టం, నాన్నకి ఇష్టం బాగా. మీ పిన్ని దగ్గర వంకాయలు తీసుకొచ్చి మీ పిన్ని దగ్గరికి వెళ్ళి ఈ పచ్చడి చేయించుకొని రాపో, లేకపోతే నువ్వు నేర్చుకొని రా అనేవాడు.
వాటర్.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్ సిత్తు, బాయ్ చెప్పు.
బాయ్.